హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నాకు డిన్నర్‌లోకి అన్నం తినబుద్ధి కావట్లేదు. సో, అందుకోసం అయితే నేను maggi చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు బాగా కోల్డ్ అయింది. అందువల్ల నాకు అన్నం తినబుద్ధి కావట్లేదు. దానికోసం అయితే నేను maggi చేసుకుంటున్నాను. నాకు maggi ఎప్పుడు కూడా చేసుకున్నప్పుడు ఆ విధంగా పొడుగ్గా తినబుద్ధి కాదండి. అందుకే కొంచెం చూర చూర చేసుకుంటాను. తర్వాత అందులోనే దాంట్లో వచ్చినటువంటి మసాలా, ఇంకా అదే విధంగా నాకు కొంచెం బాగా జలుబుందని కొంచెం మిరియాల పొడి, ఉప్పు, ఇంకా తగినన్ని వాటర్ పోసుకున్నాను. ఫ్రెండ్స్, నేను ఎప్పుడు maggi చేసినా ఇదే విధంగా చేసుకుంటాను. తర్వాతకి కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకేముంది, తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టి ఇంకొక ఐదు పది నిమిషాలులో మనకి maggi అనేది రెడీ అయిపోతుందండి. లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకోవాలి. దీంట్లో నేను కొంచెం సొంటి పొడి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు చాలా కోల్డ్ అయిందని. చూసిర్రా ఎంత బాగుందో. పెద్దలు కూడా చిన్నపిల్లల్లాగా ఇష్టపడతారు కదా అండి. maggi అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. Thanks for watching.